ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam ఉత్పత్తి ప్రకరణము 140వ భాగం బోధ కొనసాగుతోంది. రాముల వారు వశిష్ఠ మహాదేవుని మళ్ళీ ప్రశ్నిస్తున్నారు. జ్ఞానంలో శ్రేష్టమైనటువంటి ఓ మునీంద్ర, తత్వజ్ఞులు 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 అని మీరు చెప్తుంటారు కదా, ఈ తత్వజ్ఞులకు కూడా శరీరాలు ఉంటున్నాయే, ఎలా నిలిచి ఉంటున్నాయి వీళ్ళకి? తత్వవేత్తల పట్ల కూడా దైవం తన ప్రభావాన్ని చూపుతుందా? ఈ రెండు ప్రశ్నలకు నాకు సమాధానం ఇవ్వండి అని అడుగుతున్నాడు. వశిష్ఠుడు చెప్తున్నారు, rama, నీకు ఒక విషయం చెప్పాలయ్యా. ఈ సృష్టిలో నియతి అనేటి ఒకటి శక్తి ఉంది. నియతి అంటే ఈ నియతిని మనం ఎలా చెప్పాలంటే మాయాశక్తిగా చెప్పొచ్చు. ఇక్కడ yogavasistham చెప్పబడిన ఈ నియతిని మనము మాయాగా మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. నియతి అనేటువంటి శక్తి ఉంది. అది చైతన్యం యొక్క శక్తి, చిత్ శక్తి, చిత్ యొక్క శక్తి అంటే చైతన్యం యొక్క శక్తి. పరమాత్మ అంటే ఏంటంటే చైతన్యము అతని శక్తి, రెండూ కలిసి పరమాత్మ. ఈ చైతన్యానికి ఒక శక్తి ఉంది. ఆ శక్తినే, ఆ చిచ్చక్తినే నియతి అని అంటారు. అంటే ఇప్పుడు మనకు మాయా అని క్లియర్గా అర్థమైందనమాట. కాబట్టి పరమాత్మ యొక్క చైతన్యం యొక్క చిత్ శక్తి అనమాట ఇది, పరమాత్మ యొక్క శక్తి అనమాట ఇది. ఏది? నియతి. ఈ హిరణ్య గర్భుని సంకల్పం అని కూడా చెప్పబడుతోంది ఇక్కడ. హిరణ్య గర్భుడు ఎవరు? మొట్టమొదట సమిష్టి మనసు కదా, పరమాత్మలో ఏర్పడిన తొణుకు వల్ల ఏర్పడిన బ్రహ్మం అంటామే, ఆ యొక్క సంకల్పము అని కూడా అంటారు ఒక రకంగా yoga vasistham లాగా కూడా చెప్పబడుతుంది అనమాట. కాబట్టి ఈ నియతి చైతన్యం యొక్క చిచ్చక్తి, పరమాత్మ యొక్క శక్తి, ఇది ఈశ్వర యొక్క సంకల్పమయమైనది. ఇది ఈశ్వర సంకల్పము ఏది? ఆ హిరణ్య గర్భుని యొక్క సంకల్పం అన్నమాట. ఇంకో రకంగా చెప్పాలంటే హిరణ్య గర్భుని యొక్క సంకల్పం అన్నమాట. ఇప్పుడు ఈ నియతి ఏం చేస్తుందయ్యా అంటే, ఈ నియతి సృష్టిలోని అన్ని పదార్థాల స్వరూపాలని నియమిస్తుంది. దేని స్వరూపం ఎలా ఉండాలి, దేని లక్షణం ఎలా ఉండాలి, దేని ధర్మం ఎలా ఉండాలి, అవన్నీ కూడాను రెగ్యులేట్ చేస్తుంది అన్నమాట. ఒక రకమైనటువంటి చట్టం అన్నమాట. అర్థమవుతుందా? ఏంటి? అగ్ని ఇది కాలాలి, ఊర్ధ్వానికి ప్రసరించాలి. నీరు ద్రవరూపంలో ఉంటుంది, చల్లగా ఉంటుంది, పల్లం వైపు పారుతుంది. వాయువు ఇది ఎప్పుడు కదులుతూ ఉంటుంది. అదేవిధంగా మట్టి ఇది జడంగా ఉంటుంది, దీంట్లోంచి చైతన్యం విత్తనాలు ఆ రూపంలో చైతన్యం వస్తుంది. ప్రతిదీ ఈ చెట్టు ఇంత వయసు ఉండాలి, ఈ చెట్టుకు ఆకులు ఇంత ఉండాలి, ఈ చెట్టు ఇప్పుడు పుష్పాలు పూయాలి, ఇప్పుడు ఇది ఫలాన్ని కాయాలి, ఆ తర్వాత ఈ ఫలం ఎప్పుడు రాలిపోవాలి, ఆకు ఎప్పుడు రాలిపోవాలి, చెట్టు ఎప్పుడు నశించిపోవాలి, ఇవన్నీ కూడాను నియమించేది ఎవరంటే నియతి. అన్ని పదార్థాల యొక్క స్వరూపాలను నియమిస్తుంది ఇది. అర్థమైందా? కాబట్టి అగ్నిధర్మాలు, జలధర్మాలు, ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు అన్ని ధర్మాలని నియతే నియమిస్తూ ఉంటుంది. దీన్ని మామూలుగా ఈ నియతిని మనం ఏమంటామంటే మహాదృష్టి, మహాశక్తి, మహాసత్తా అనేటువంటి పేర్లతో కూడా పిలుస్తాము అని కూడా మనకి ఇక్కడ చెప్పబడుతుంది అనమాట. మహాక్రియ అని కూడా వివిధ పేర్లతో మనం పిలుస్తూ ఉంటాం. ఇప్పుడు ఈ నియతికి సహాయం చేసేది ఎవరయ్యా అంటే, నియతికి సహాయం చేసేది ఆ ప్రాణుల యొక్క కర్మట. సరే, అవన్నీ ఆ లోపలికి మనం వెళ్ళట్లేదు. ఇప్పుడు ఈ నియతి వలన, కేవలము ఈ నియతి వలనే ఈ జగత్తులు పుట్టడము, పెరగడము, నశించడము జరుగుతున్నాయి. దేని పుట్టుకైనా, దేని పెరుగుదలైనా, దేని నశింపైనా కూడాను అన్నీ కూడాను ఆ నియతికి లోబడే ఉంటాయి. నియతిని అనుసరించే భాషను చెప్తున్నారు. నియతిని అనుసరించే దైత్యులు, దేవతలు, నాగులు, కొండలు మొదలైనవన్నీ కూడాను కల్పాంతం వరకు ఉండాలి అని కట్టడి కావించుతుందంట ఈ నియతి. మీరు ఇప్పటి వరకు ఇలా ఉండాలి, ఇలా ఉండాలి అనేటువంటి నిర్దేశం చేస్తుందట నియతి. rama, ఈ నియతి ఎప్పటికీ మారదు. బ్రహ్మానికి మారు పేరే నియతి. అయితే అజ్ఞానులకు మామూలుగా బ్రహ్మాన్ని గురించి చెప్పాలంటే చాలా కష్టం, వాళ్ళకి అర్థం కాదు. కాబట్టి అజ్ఞానులకు బ్రహ్మం ఇలాంటిది అని చెప్పాలంటే అప్పుడు తత్వజ్ఞులు ఏం చేస్తారంటే ఈ నియతిని సృష్టి అనే పేరు పెట్టి వ్యవహరిస్తారు. అంటే అజ్ఞానులకు చెప్పడానికి ఈ నియతినే సృష్టి అనేటువంటి పేరుతో వ్యవహరిస్తారు. కాబట్టి బ్రహ్మమే ఈ అగ్నుల దృష్టికి సృష్టిగా తోస్తుంది అనేది ఇప్పుడు మనకు అర్థమైంది కదా. బ్రహ్మమే అగ్నుల దృష్టికి సృష్టిగా తోస్తుంది అని అర్థమైంది. ఎందుకంటే ఆ తత్వజ్ఞులు ఏం చెప్తున్నారు, ఆ బ్రహ్మాన్ని గురించి చెప్పాలంటే అగ్నులకి, అజ్ఞానం కలవారికి సృష్టి అనేటువంటి పేరు పెట్టి చెప్తున్నారు. కాబట్టి సృష్టి అన్నా బ్రహ్మం, నియతి అన్నా బ్రహ్మమన్నా ఒకటే అన్నమాట. సృష్టి అన్నా బ్రహ్మమన్నా నీతి మూడు కూడాను ఒకే, వేరు వేరు కావు అని చెప్తున్నాను. ఇక్కడ వశిష్ఠ మహర్షి మనకి మరికొంత బోధ చేస్తున్నాడు. ఏమని? rama, ఈ నీతినే దైవం అంటారు.
అర్థమైందా? అయితే ఈ నియతి అన్ని వస్తువులలోనూ అన్ని కాలాలలోనూ వ్యాపించి ఉంటుంది. అన్ని సర్వకాలాలలోనూ సర్వ వస్తువులోనూ ఈ నీతి వ్యాపించి ఉంటుంది. సకల వృక్ష జీవ జాతులలోనూ జడ చేతనాలలోనూ కాలం క్రియ అన్నింటా కూడాను ఈ నీతిని బట్టే ఇవి ప్రవర్తిస్తూ ఉంటాయి <laughs> అంటూ rama, పురుషుల యొక్క అదృష్టం నియతి పైనే ఆధారపడి ఉంటుంది. పురుషుల యొక్క అదృష్టం అట నియత పైన ఆధారపడి ఉంటుందంట. నియతి దేని మీద ఆధారపడుతుందంటే పౌరుషం పైన ఆధారపడుతుంది అంట. పౌరుషం అంటే పురుష ప్రయత్నం. ఇప్పుడు పురుషుల యొక్క అదృష్టమేమో నీతి పైన ఆధారపడి ఉంటే, నీతి దేని మీద ఆధారపడి ఉంటుందంటే పురుష ప్రయత్నం మీద ఆధారపడి ఉంటుందంట. కాబట్టి భగవంతుడు నిర్ణయించిన నీతి కూడాను దేని మీద ఆధారపడి ఉంటుందంటే పురుష ప్రయత్నం మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కడ వశిష్ఠుడు పురుష ప్రయత్నానికి పెద్ద పీట వేస్తున్నాడు. ఇది మనం గమనించాలి. మానవుని యొక్క పురుష ప్రయత్నాన్ని అనుసరించే నియతి ప్రవర్తిస్తుంది అని చెప్తున్నాడు. పురుష ప్రయత్నాన్ని అనుసరించే నీతి ఉంటుంది. నీతి నియమం ఉంటుంది, అక్కడ నీతి ఉంటుంది, కానీ ఆ నీతి కూడా పురుష ప్రయత్నానికి లోబడి ఉంటుంది అని చెప్తున్నాడు అనమాట. అప్పుడు మనకి ఎంత అవకాశం ఇచ్చినట్టో చూడండి. భగవంతుడు నిర్దేశించినటువంటి నీతిని కూడా మన ప్రయత్నంతో, నిజంగా మనం గట్టి పట్టుతో ప్రయత్నంతో కానీ మనం చేయగలిగినట్లయితే ఆ నీతిని కూడా మనం దేవుణ్ణి కూడా మనం అతిక్రమించవచ్చు. ఎప్పుడు? పురుష ప్రయత్నంతో. కాబట్టి పురుష ప్రయత్నం అన్నది చాలా ముఖ్యమైనది అంటున్నాడు వశిష్ఠుడు. అంతెందుకు అబ్బాయి rama, ఇప్పుడు నీవు నన్ను అడుగుతున్నావే, నేను సమాధానం చెప్తున్నాను, ఇదంతా కూడా నీతే పరమాత్మ నిర్ణయించింది అంటున్నాడు. ఇప్పుడు మనం మాట్లాడేది మీరు వినేది కూడా అంతే. ఏదో భగవంతుడు నా చేత ఈ పని నీవు చెయ్యి అని నన్ను నిర్దేశిస్తే ఆ నిర్దేశన ప్రకారమే ఎవరో మీరు కొంతమంది ఏ కొద్ది మందో దాన్ని వింటున్నారు అంటే మీ మనసుల్లో కూడా నా నీతి ఉంది, ఇది వినాలి చేయాలి అన్నటువంటి పరమాత్మ శాసనమే మీ ద్వారా వినిపిస్తుంది అని మనం అర్థం చేసుకోవాలి. వశిష్ఠుడు చెప్తున్నది అదే అనమాట. కాబట్టి ఇది ఇలా జరిగి తీరాలి అన్నటువంటి నియతిని బ్రహ్మ రుద్రులు కూడా అతిక్రమించలేరు ఇది అని అంటున్నారు వశిష్ఠ మహర్షి. అయితే బుద్ధిమంతుడైన వాడు పురుష ప్రయత్నంతో దాన్ని గట్టిగా ఎదుర్కొనవచ్చు, ఆ నీతిని కూడా అతిక్రమించవచ్చు. ఎందుకంటే నియతి అనేది పురుష ప్రయత్నం రూపంలోనే కర్మలను ఇప్పుడు నియతి అనేది పురుష ప్రయత్నం రూపంలోనే కర్మలని నిర్వహిస్తూ ఉంది. కాబట్టి ఈ పురుష ప్రయత్నంతో ఆ నీతిని కూడా నీవు నీ కంట్రోల్లోకి తెచ్చుకోవచ్చయ్యా అంటున్నాడు. ఇక్కడ మనకు ఒక అవకాశాన్ని చెప్తున్నాడు వశిష్ఠ మహర్షి.
అలా కాకుండా నేను ఆ నీతి భగవంతుడు ఆల్రెడీ చెప్పేశాడు కదా, ఏదో ఏం జరగాలనో జరగాలని నిర్ణయం అయిపోయింది కదా, ఆ నీతి ఆల్రెడీ ఉన్నది కదా, జరగవలసింది ఏదో జరుగుతోంది కదా, నేను గమ్మని కూర్చుంటాను ఏం పని చేయకుండా అని పని మానేసి చతికిల పడి కూర్చునేవాడు సాధింపగలిగింది ఏమీ లేదు. పురుష ప్రయత్నం లేకుండా ఉండేవాడు వాడు ఇంకా వాడు ఏ విధంగానూ వాడు జీవితంలో సక్సెస్ కాడనమాట. అందువలన పురుష ప్రయత్నాన్ని ఆశ్రయించాలి, అప్పుడే నీవు ఉత్తమ ప్రయోజనాన్ని పొందగలవు అని గట్టిగా చెప్తున్నారు ఇక్కడ వశిష్ఠ మహర్షి మనకి. ప్రయత్నం యొక్క తీవ్రతని ఎంత తీవ్రంగా నువ్వు ప్రయత్నాన్ని చేస్తావో నీ ప్రయత్న తీవ్రతని పట్టి నీ ప్రయోజనం ఉంటుంది. ఒకవేళ నీ సాధించలేనిది కూడా, అసాధ్యమైనది కూడా నువ్వు నీ తీవ్రమైనటువంటి గట్టి కృషి చేసినట్లయితే నువ్వు దాన్ని సాధించగలవు. <laughs> నీకు డౌట్ రావచ్చు rama, ఒకడెవడో నీతిని ఆశ్రయించి నీతిగా అదే కదా ఇందాక అనుకున్నట్టు ఆ జరగనున్నది జరుగుతుంది కదా అన్నటువంటి ఆశ్రయించి ఏ పని చేయకుండా ఊరుకున్నాడు అనుకో, ఊరుకున్నా కూడా వాడు ఊపిరి పీలుస్తున్నాడా, తిండి తిప్పలు తింటున్నాడా, అవన్నీ కూడా ఏంటి నీతే. ఊపిరి పీల్చడం అవి కూడా భగవంతుడు నిర్ణయమే అన్నమాట. ఇంకొకడున్నాడు ఆ ప్రాణశక్తిని నిరోధించేసి ఏం నేను బాగా నిర్వికల్ప సమాధిలో కూడా కూర్చున్నాడు అనుకో, వాడేమి పురుష చేయట్లేదా లేదు కదా అన్నాడు అనుకో, వాడు కూడా చేస్తున్నాడు. ఏంటి ఆ ముక్తాత్ముడు అయినటువంటి వాడు కూడా వాడు కూడా పురుష ప్రయత్నంతోనే వాడు ఆ స్థితిలో ఉండగలుగుతున్నాడు. పురుష ప్రయత్నం చేసే ఆ నిర్వికల్ప సమాధిలో ఉంటున్నాడు వాడు. అక్కడ కూడా నియతి, అక్కడ కూడా నియతి పనిచేస్తూ ఉంది, పురుష ప్రయత్నం కూడా అక్కడ పనిచేస్తుంది. కాబట్టి rama, శాస్త్ర విధిని అనుసరించి పురుష ప్రయత్నాన్ని ఆశ్రయించడం అన్ని విధాలా పరమ శ్రేయోదాయకమైనటువంటి విషయం అబ్బాయి. పురుష ప్రయత్నాన్ని ఎప్పుడూ వీడవద్దు, దానివల్ల నీకు సిద్ధి లభిస్తుంది. ఆ విధంగా పురుష ప్రయత్నాన్ని బాగా చేసినటువంటి వ్యక్తి, అటువంటి బాగా సిద్ధి పొందిన వ్యక్తి కర్మలు అతన్ని ఏమీ బంధించవు అంటున్నాడు. కాబట్టి సాధన చేసేవాళ్ళు ఏం చేయాలి అంటే ఖచ్చితంగా పురుష ప్రయత్నం. మనం ఏం చేయాలి, మనం ఏంటి పరమార్థ మార్గంలో మనం ముందుకు సాగడం అన్నమాట. కాబట్టి పురుష ప్రయత్నం అనేది ఖచ్చితంగా చేసి తీరాలి. ఇంకొక మాట చెప్తున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి, జ్ఞానులు అకర్తృత్వ స్థితిలో ఉంటారు. ఎప్పుడు వాళ్ళు ఎటువంటి ఏ పని చేయనటువంటి ఆ స్థితిలో అకర్తృత్వం, కర్తృత్వం భావన లేనటువంటి స్థితిలో ఉంటారు. కాబట్టి వాళ్ళు పూర్వ చేసుకున్నటువంటి కర్మలు తొలగిపోవాలి.
అదేవిధంగా ఆ దేహాన్ని తొలగిపోవాలి. మామూలుగా కర్మలు తొలగిపోతానే దేహాన్ని పోగొట్టుకుంటాం అనమాట. ఈ దోహాన్ని పోగొట్టుకోవాలి, ఈ కర్మలన్నీ తొలగిపోవాలి అనేటువంటి భ్రాంతి వారిలో ఉండదు. ఇందాక అడిగాడు కదా ఆయన, తత్వవేత్తలు కూడాను ఎలా ఉంటుంది, వాళ్ళ యొక్క శరీరాలు ఎలా నిలిచి ఉన్నాయని అడిగాడు కదా, దానికి సమాధానం చెప్తున్నాడు ఇక్కడ అనమాట. కాబట్టి అకర్తృత్వ స్థితిలో ఉంటారు కాబట్టి వాళ్ళు పూర్వం చేసుకున్న కర్మలు తొలగించుకోవాలని, దేహాన్ని పోగొట్టుకోవాలని భ్రాంతి వాళ్ళకు ఉండదు. కాబట్టి నీతిపూర్వకంగా మామూలు వాళ్ళలో ఆ రెండూ కలిసి, ఏది ఆ యొక్క పూర్వకర్మలు అదేవిధంగా ఆ నీతి రెండూ కలిసి వాళ్ళ దేహాన్ని నిలబెడుతూ ఉంటాయి. కొంతకాలం తర్వాత ఆ కర్మ శేషాన్ని బట్టి ఆ శరీరం ఏం జరగాలో జరిగిపోతుంది. ఇది అయ్యా rama జ్ఞానుల యొక్క పరిస్థితి అంటూ వివరించుతున్నాడు వశిష్ఠ మహర్షి. రేపు రాముడు ఏం ప్రశ్న వేస్తాడో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీ రామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.